తీస్తున్నారు కదా, మీ సినిమా ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి కొంచెం వార్నింగ్ వేయడం జరిగింది. దాంతో ఆ వార్నింగ్ ఇచ్చిన తర్వాత నేను ఏం చేశానంటే లీగల్ గా మన సార్ నిజంగానే నన్ను బెదిరియడం స్టార్ట్ చేసి స్టే తీసుకొని వచ్చినా నన్ను బెదిరియడం స్టార్ట్ చేశారు. అలా స్టార్ట్ చేసి మేము వేరే ఉన్నారు. ఇప్పుడు రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేయడం వల్ల నేను మా కో ప్రొడ్యూసర్ ద్వారా, మా లీగల్ టీం ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. మా కో ప్రొడ్యూసర్స్ కూడా మాట్లాడతారు.
నమస్తే. ఈ మూవీ టైటిల్ కూడా వాళ్ళు చెప్పడం ఏంటంటే, చేసేటప్పుడు, ట్రైలర్ రిలీజ్ చేసేటప్పుడు ధనుష్ కుబేరా అని చెప్పి పెట్టారు. బేస్ ఫస్ట్ ఎప్పుడైతే స్టార్ట్ చేసి
అన్న. ఆగు, వెనకకు.
దయచేసి media.
Trishakti Enterprises represented by Narender and other co producers 29/11/2023న కుబేరా movie title registration చేసుకున్నామండి. దాని తర్వాత ఒక 4 నెలల తర్వాత శేఖర్ కమ్ములాస్ అనే తోక, అంటే ఇంగ్లీష్లో వచ్చేసి ప్రిఫిక్స్ సఫిక్స్ యాడ్ చేసుకొని శేఖర్ కమ్ములాస్ కనిపించకుండా కుబేరా కొంచెం పెద్ద అక్షరాలతో ముందుకొచ్చారండి. ఆల్రెడీ మన అదేంటిది డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ 2 కోట్లు ఖర్చు పెట్టి మూవీని 90% కంప్లీట్ చేశారు. ఇప్పుడు వాళ్ళ మూవీ వచ్చేసి 200 కోట్లు బడ్జెట్. చిన్న మూవీస్ పెద్ద మూవీస్ మధ్య క్లాష్ వస్తుంది. దీనికి మాకు 4 డిమాండ్లు మేము ముందులో పెడుతున్నాము. ఒకటి వచ్చేసి మీరు టైటిల్ చేంజ్ చేసుకోవాలి. First of all Shekhar Kammula's Kubera అనే టైటిల్, కుబేరా అనే మూవీ కాకుండా నువ్వు ఏమైనా టైటిల్ పెట్టుకో, మాకు అభ్యంతరం లేదు. ఆప్షన్ 2 వచ్చేసి శేఖర్ కమ్ముల ఇప్పుడు మాకు ఆల్రెడీ మాకు నష్టపరిహారం లీగల్గా చెల్లించండి. మూడోది వచ్చేసి ఇప్పుడు శేఖర్ కమ్ములాస్ కుబేరా are Dhanush Kubera దాంట్లో మాకు బాజాబ్తాగా వాటా ఇవ్వండి. నాలుగోది వచ్చేసి ఇంకా పోరాబై నువ్వు తప్పు చేసినా మేము వదిలేస్తాము, అదేంటిది నువ్వు బతుకు అని మేము వదిలేస్తాం, మీకు అదేంటిది చలనచిత్ర భిక్ష పెట్టేస్తాము డెఫినెట్గా. అప్పుడు మీరు శేఖర్ కమ్ముల అనేది మీ బ్రాండ్ కదా, శేఖర్ కమ్ముల అనేది ఒక బ్రాండ్, టైటిల్ తోపు తురుము అయితే శేఖర్ కమ్ములాసు కుబేరా కూడా సేమ్ ఫాంట్ సేమ్ సైజ్ పెట్టండి. ఈ ఇష్యూ అనేది ఇప్పుడు మహేష్ కలేజా డెఫినెట్ గా బాలీవుడ్లలో కూడా ఇవన్నీ కూడా ఒక కంక్లూజన్ కి రావాలని దిల్ రాజు గారిని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని, ఏపీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నా. ఇక్కడ యాక్చువల్ గా ఇంకా చలనచిత్ర పరిశ్రమ విడిపోలేదు కాబట్టి ఒకటే దాంట్లో రావడం వల్ల ఇలాంటి క్లాష్ వస్తున్నాయి. దీనన్నిటికి కూడా ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న టాలెంట్ ని ఎంకరేజ్ చేయాలంటే వీటన్నింటికి సొల్యూషన్ నాంది పలకాల్సిన అవసరం ఎంతో ఉంది.
నా పేరు నరేంద్ర కర్మకొండ. నేను కుబేరా అనే టైటిల్ని 2023 రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్న ఒక 80% కంప్లీట్ అయిపోయిన తర్వాత మార్చి 8వ తారీఖు 2024లో ఫస్ట్ లుక్ రిలీజ్ చేయడం జరిగింది. రిలీజ్ చేసిన తర్వాత ఫిలిం ఛాంబర్ నేను క్వశ్చన్ చేశాను, ఈ టైటిల్ నాకు కేటాయించిన తర్వాత ఇంకొకరికి ఎలా కేటాయిస్తారు అని ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు ఏంటంటే దుర్భాషలు ఆడారు. మీ చిన్న సినిమా, మీ చిన్న సినిమాని ఎవరు దేకుతారు, అది పెద్ద సినిమా, ఆ చిన్న సినిమాని ఎవరు దేకరు, మీరు చిన్న వాళ్ళు, వాళ్ళకు పెద్ద కాంటాక్ట్స్ ఉన్నాయి, మీ చిన్న సినిమాని రిలీజ్ చేయనని చెప్పేసి ప్రసన్న కుమార్ నాకు వార్నింగ్ చేయడం జరిగింది. దానికి నేను మా లీగల్ టీంను అప్రోచ్ అయ్యి నేను ఎంతో ఖర్చు పెట్టి దీని మీద ఆశతోటి తెలుగు చలనచిత్ర సినిమా మండలికి ఒక రిక్వెస్ట్ కూడా నేను ఇచ్చాను. అయినా కానీ వాళ్ళు నన్ను పట్టించుకోకుండా రకరకాలుగా వేధించడం జరిగింది. ఒక మంచి ఉద్దేశంతో సినిమా తీయాలి, ఎంతో మందికి ఒక ఆదర్శకంగా ఉండాలనే ఆలోచనతో వస్తే మమ్మల్ని ఈ రకంగా చిన్న సినిమా అని చేసి తొక్కేయడము, మా టైటిల్ని లాక్కోవడము. ఇప్పుడు నేను 80% కంప్లీట్ అయ్యింది. ఆ 80% కంప్లీట్ ఖర్చు పెట్టుకున్న దానికి ఖర్చు పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను. ఎందుకంటే నా సినిమాని రిలీజ్ చేయకుండా వీళ్ళు ఈ టైటిల్ని కొట్టేయడం వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నాను. దానికి మీడియా ద్వారా ఒక విన్నపము ఏంటి అంటే తగిన న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. మా లీగల్ టీంను అప్రోచ్ అవుతూ తగిన న్యాయం చేయాలని మా లీగల్ టీం ద్వారా మా డిమాండ్స్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Thank you.